బుగ్గారం ప్రధాన రోడ్డు గుంతల మాయమై రాకపోకలు తీవ్ర ఇబ్బందికరంగా మారగా పోలీసులు చేసి లోతైన పూర్చి ఇబ్బందులు తొలగించారు సుమారు రెండు కిలోమీటర్ల మేరకు లోతైన గుంతలు వర్షానికి నీరు చేరి వాహనాలు రాకపోకలకు తీవ్ర ఇబ్బందిగా ఉండేది పరిస్థితులను గమనించిన బుగ్గారం ఎస్ఐ శ్రీధర్ రెడ్డి ట్రాక్టర్లతో మూరం పోయించి స్వయంగా శ్రమదానం చేసి గుంతలు పూర్చి చదును చేశారు ఎస్ఐ మాడ శ్రీధర్ రెడ్డి తన ఉదార స్వభావంతో స్పందించి తన సొంత డబ్బులతో అప్పటికప్పుడు డస్ట్ కూడా తెప్పించి వర్షాలకు నీటి నిల్వకు ఎలాంటి తావు లేకుండా రోడ్డు బాగుండేలా గుంతలు పూడ్చిన మోరంపై చిప్స్ డస్ట్ కలిపి పోసి చేయించారు ధర్మపురి సిఐఏ రామ్ నరసింహారెడ్డి ప్రత్యేకంగా ఈ శ్రమధానంలో పాల్గొని పర్యవేక్షించారు పలు సూచనలు సలహాలు అందజేశారు పోలీసుల శ్రమధానం వారి సేవ భావం చూసి మండల వాసులు వాహనదారులు బాటసార్లు పోలీసులకు ఎంతగానో మెచ్చుకున్నారు షభాస్ పోలీస్ అంటూ కొనియాడారు चेबित तो ना चेबित ना अद नहीं, अद नड़ता है

ఉరేయానాతంరా పిడిం ఘిఴ్హింరానాProfesc organisms సంున్యా చిన్రాటి·మేదటిండి! すごいすごい。